ఓం నమ శివాయ. శివ సహస్రనామ స్తోత్ర పారాయణలో భాగంగా ఈరోజు 17వ స్తోత్రం. త్రిజటీ చీరవాసచ్చ రుద్రః సేనాపతిర్విభుః అహచ్చరో నక్తం చరస్తిగ్మమన్యుః సువర్చసః. త్రిజటి ఇది శివుని జటాజూట విశిష్టతను తెలియజేస్తుంది. శివుని యొక్క జటలలో గంగ ఉంది. చీరవాసః శివుడు విరక్తుడు, సాంసారిక భోగాలకు దూరంగా ఉంటాడు. రుద్రః రోదించేవాడిగా ప్రసిద్ధి అయినటువంటి వాడు. ఇది ఆయన ఉగ్రరూపాన్ని సూచిస్తుంది. అన్యాయాన్ని నాశనం చేయడంలో దయలేని రూపమతనిది. సేనాపతి శివుడు ఆకాశగంగకు నాయకుడు. స్కంద సేనాధిపతిగా ఎవరంటే కార్తికేయుడు. కానీ అతనున్నా కూడా తండ్రి అయిన శివుడే సర్వాధికారి. విభుః అన్ని లోకాలలో ఉండే స్వరూపం. అహచ్చరః పగలు సంచరించేవాడు. నక్తంచరః శివుడు సమస్త కాలాల్లోనూ రాత్రి పగలు తేడా లేకుండా ఉండేటువంటి వాడు. తిగ్మమన్యుః తీవ్రమైన కోపాన్ని కలవాడు. ధర్మ వ్యతిరేకతను అణచే శక్తి కూడా ఉంది. సువర్చసః అత్యంత దివ్యమైన కాంతి కలవాడు ఆ పరమేశ్వరుడు. ఈ శ్లోకంలో తీవ్రమైన కోపంతో రాక్షసులను నాశనం చేసినటువంటి రుద్రుడు అదే శివుడు. పగలు రాత్రి ఒకేలా సంచరిస్తాడు. మూడు జటలతో చిరగట్టిన తేజవంతుడతను. దేవతల సైన్యానికి నాయకుడే అతడు. సర్వశక్తిమంతుడిగా వెలుగుతున్నటువంటి ఆ పరమేశ్వరుడు. ఇదే శివుని 17వ నామం యొక్క మహిమ. శివుని యొక్క మహిమను మరికొన్ని పంచుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇటువంటి శివనామాల కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.